హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బై గాడ్స్ గ్రేస్ చాలా హ్యాపీగా ఉన్నామండి. మీరు కూడా ఈ క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సీజన్లో చాలా హ్యాపీగా ఉన్నారని, ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మన spiritronics ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ, మరి ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని 2026లో దేవుడు బహుగా దీవించాలి అని మా ప్రార్థన. ఫ్రెండ్స్, ఈరోజు రీసెంట్గా మా అపార్ట్మెంట్లో జరిగిన సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ గురించి మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. చివరి వరకు తప్పకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయడం మర్చిపోకండి. మా అపార్ట్మెంట్లో 80 ఫ్లాట్స్ ఉంటాయండి. పెద్ద ఫ్యామిలీ మాది, కానీ అందరం ఒక్క ఫ్యామిలీగానే ఉంటాము. అన్ని ఫెస్టివల్స్ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. దీనికి కారణం ఏంటో తెలుసా? All residents for their cooperation. అలాగే అందరినీ ఒక్కతాటిపై నడిపిస్తున్న కమిటీ మెంబర్స్ అనమాట. చూసారుగా, ప్రెసిడెంట్, సెక్రటరీ గారు అలా కొందరు మాత్రమే స్టేజ్ పై ఉన్నారు, కానీ స్ట్రాంగ్ పిల్లర్స్ లాంటి వారిని తర్వాత మీరు ఈ వీడియోలో చూస్తారు. ఓకేనా? మాస్టర్ ఆఫ్ సెరమనీగా డాక్టర్ కె ఏలియా గారు, అంటే మా హస్బెండ్, అతిథులను వేదికపైకి ఆహ్వానించడానికి ముందు Rohit and Ronit excellent presentation అండి ఇచ్చారు, based on Bible memory verses క్రీస్తు పుట్టుక గురించి ప్రవచనాలు అవన్నీ. తర్వాత కొన్ని ఫ్యామిలీస్ అందరం కలిసి గ్రూప్ సాంగ్ పాడాము. ఫుల్ సాంగ్ మన ఛానల్లోనే షార్ట్ వీడియో ఫామ్లో ఉంది, వీలున్నప్పుడు చూడండి. ఇక్కడ లెంత్ ఎక్కువ అవుతుందని పెట్టలేదు. మరి అలాగే తర్వాత మా అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ గారు ఎంఈ బాబు గారు అయితే చాలా మంచి సందేశం ఇచ్చారండి. అసలు వారి మాటల్లో ఎలా ఉందండి, మొదటగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసి తర్వాత క్రైస్తవ్యం అంటే కులం కాదు, మతం కాదు, క్రైస్తవ్యం అంటే మార్గం. ఏ మతమైనా ఏ కులమైనా ప్రతి మనిషి నిత్యం మంచి మార్గాన్ని ఎంచుకుని పేద ప్రజలకు సేవ చేయాలి అని, అలాగే శాంతి జీవనం కొనసాగించాలి, సత్యం ఎప్పుడూ గెలవాలి, మరి అలాగే శత్రువులను సైతం క్షమించే గుణం కలిగి ఉండాలని జీసస్ ప్రబోధించారని, ఇలా చాలా చక్కని విషయాలు చెప్పి మంచి సందేశం ఇచ్చారనమాట. తర్వాత సెక్రటరీ గారు సూరిబాబు గారు, పాత్రో గారు, ఇంకా ఇతర మెంబర్స్ అందరూ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. రెవరెండ్ కె ప్రశాంత్ గారు మెయిన్ స్పీకర్ అనమాట ఈ ఈవెంట్కి. ఆయన క్రీస్తు పుట్టుక గురించి, ఆ యొక్క క్రీస్తు పుట్టుక విశిష్టత గురించి కూడా చక్కగా ఆసక్తికర విషయాలు తెలియజేసి అందరినీ బైబిల్ చదవమని, అందులో ఏం రాయబడిందో తెలుసుకోమని, గ్రహించమని కోరారనమాట. ఎందుకంటే తను కూడా మరి ఖురాను, రామాయణం, భగవద్గీత ఇవన్నీ చదివి ఎన్నో విషయాలు తెలుసుకున్నారట. అలా ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడం ద్వారా ఒకరిపై ఒకరికి గౌరవం పెరుగుతుందని వారు తెలియపరిచారు. స్పీచెస్ అన్నీ అయిపోయిన తర్వాత cake cutting followed by vote of thanks అనుకున్నామండి. కానీ సడన్గా మా కమిటీ వారు ఏం చేశారంటే, సర్ప్రైజింగ్గా మెయిన్ స్పీకర్ అయిన రెవరెండ్ ప్రశాంత్ గారిని, అలాగే మాస్టర్ ఆఫ్ సెరమనీగా చేసిన కే ఏలియా గారిని సన్మానం చేశారనమాట. అది మేము అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్, చాలా హ్యాపీగా అనిపించింది. ఆ ప్రోగ్రామ్ హైలైట్ ఏంటంటే అండి, ప్రెసిడెంట్ గారి వైఫ్ సత్యవతి గారు చాలా చక్కగా పాడుతున్నారండి. ఆవిడ ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము చల్లని దేవుని నీడలో అనే పాటని చాలా చక్కగా ఆలాపించారనమాట. తర్వాత హనుమంతరావు గారు, రాజీవ్ గారు వాళ్ళ వాళ్ళ గ్రీటింగ్స్ తెలియచేసి నెక్స్ట్ మళ్ళీ చెప్పాను కదా అన్ని ఫెస్టివల్స్ చేస్తామని. మరి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ గురించి, సంక్రాంతి సెలబ్రేషన్స్ గురించి కూడా ఇలా మనం గ్రాండ్గా చేసుకోవాలి, అందరూ ముందుకు రావాలని చెప్పి ఒకసారి ఇన్ఫామ్ చేశారు అందరికీ. ఫైనల్గా రెవరెండ్ కె ప్రశాంత్ కుమార్ గారు vote of thanks, sorry Reverend K Pradeep Kumar గారు, అంటే ప్రశాంత్ గారు బ్రదర్ అనమాట. ఆయన ఓట్ ఆఫ్ thanks చేసిన తర్వాత, చెప్పేసిన తర్వాత ప్రోగ్రామ్ అంతా అయిపోయిందనమాట. చివరిలో మరి మా అపార్ట్మెంట్ సెక్యూరిటీ పర్సన్స్, తర్వాత 4 బ్లాక్స్కి 4 వాచ్మెన్స్ ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీస్, వీళ్ళందరూ సహకారంతో ఇదంతా బాగా చేసుకున్నామండి. అల్పాహార విందులో కూడా అందరూ పాల్గొని అందరం చక్కగా ఎంజాయ్ చేసాము. ఐటమ్స్ చాలా పెట్టినారులేండి. అల్పాహారం అన్నారు కానీ అధికాహారమే అది. తర్వాత ఫొటోస్ తీసుకొని ఇంకా ఇయర్ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ముగించాం అనమాట. Thanks for watching. May God bless you.